Praise the Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము భక్తి గల తల్లులు. భక్తి కలిగినటువంటి తల్లుల గురించి మనము తెలుసుకుందాము. ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి జీవితము వెనుక ఒక తల్లి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి యొక్క జీవితం వెనుక ఒక తల్లి ఉంటుంది. తల్లులు చేసినటువంటి ప్రార్థనలతో దీవించబడినటువంటి దైవజనులు, భక్తులు బైబిల్లో ఉన్నటువంటి వారిని మనం ఈరోజు గమనిద్దాము. తల్లుల యొక్క ప్రార్థన ద్వారా దీవించబడి దైవజనులైనటువంటి వారిని మనము బైబిల్లో భక్తులను మనము ఇక్కడ చూద్దాము. మొదటిగా మనము చూసినట్లయితే పిల్లలు పుట్టక పూర్వము ప్రార్థించినటువంటి తల్లి. పిల్లలు పుట్టక ముందుకు అంటే గొడ్రాలుగా ఉన్నటువంటి ఒక తల్లి ప్రార్థన చేస్తుంది. అది ఎవరు అంటే హన్నా. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదకొండు వచనము మనము చూసినట్లయితే, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలనైనా నన్ను మరవక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తిని ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములు అన్నిటిను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఇక్కడ హన్నా దేవుని సన్నిధానంలో ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. మగపిల్ల వాడి కొరకు ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. హన్నా అంటే ప్రార్థన లేదా కృప అనేటువంటి అర్థము వస్తుంది. హన్నా అనగా ప్రార్థన లేదా కృప అనేది అర్థము వస్తుంది. తాను గొడ్రాలుగా ఉన్నప్పుడు తనకు మగబిడ్డను దయచేయమని పట్టుదలతో దేవుణ్ణి ప్రార్థించినటువంటి తల్లి హన్నా అయి ఉంటుంది. ప్రభువు సేవ కొరకు ఒక ప్రవక్తను కనాలన్నటువంటి ఆశను, ఆకాంక్షను ఆమెలో మనము చూడగలము. ఈ తల్లి ప్రార్థించి ప్రతిఫలము పొందుకొని ఒక కుమారుణ్ణి కన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆ యొక్క కుమారుణ్ణి పొంది ఆ కుమారునికి సమూయేలు అను పేరు పెట్టి చిన్న ప్రాయంలోనే ఆ యొక్క బాలుణ్ణి దేవాలయంలో ప్రతిష్ఠించి తన యొక్క మొక్కుబడిని చెల్లించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము.
దేవుణ్ణి స్తుతించినటువంటి తల్లి హన్నా అయి ఉంటుంది. తల్లి చేసినటువంటి ప్రార్థనలు, ఏ తల్లి చేసినటువంటి ప్రార్థనలైనా కూడా ఎప్పుడు కూడా వృధాపరచబడవు. తల్లి కార్చేటువంటి ప్రతి కన్నీరు కూడా పిల్లలకు ఆశీర్వాదాలుగా మారతాయి. ఏ తల్లి ప్రార్థన చేసినా కూడా ఆ యొక్క ఆ యొక్క ప్రార్థన అనేది వారి బిడ్డలకు ఆశీర్వాదములుగా మారుతాయి తప్ప వృధా పరచబడవు. హన్నా ప్రార్థించింది, మగపిల్లవాన్ని పొందుకుంది, సమూయేలు అని పేరు పెట్టింది. దేవుడికి ఇచ్చిన వాగ్దానం ప్రకారము బాల్యంలోనే దేవుని సన్నిధానంలో దేవుడికి మొక్కుబడిగా తిరిగి చెల్లించింది. మొదటి సమూయేలు గ్రంథము మనము ఒకటవ అధ్యాయం ఇరవై వచనము చూసినట్లయితే, కనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అను పేరు పెట్టెను. నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితినని అతనికి సమూయేలు అని ఆమె పేరు పెట్టినట్టుగా చూస్తున్నాము. సమూయేలు అనేటువంటి మాటకు కూడా ప్రార్థన అని అర్థమై ఉంటుంది. ప్రార్థన ద్వారానే ఆమె కుమారుణ్ణి పోషించింది హన్నా. మనము కీర్తనలు తొంభై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో మనము చూసినట్లయితే, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను అని వాక్యము మనకు వివరిస్తుంది. ఇక్కడ సమూయేలు గొప్ప ప్రార్థనా పరుడై ఉంటున్నాడు. అదేవిధంగా ఆయన గొప్ప ప్రార్థనా పరుడని యెహోవా దేవుడు ఒప్పుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వాక్య భాగంలో ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను అని. హన్నాది గురి కలిగినటువంటి ప్రార్థన అయి ఉంటుంది. మగబిడ్డను కనాలన్నటువంటి ప్రార్థన ఆమె చేసింది. మగబిడ్డనే కనాలన్నటువంటి ఆలోచనతో ఆమె ప్రార్థన చేసింది. దేవుని మందిరానికి వెళ్ళి కన్నీరు ఆమె కార్చింది. దేవుడు ఎప్పుడైతే ఆమెకు వరము ఇచ్చాడో, గర్భఫలం ఇచ్చాడో, ఆమె కన్నీరు కార్చడం అనేది ఆపివేసింది. ఎందుకంటే ఆమె గొప్ప విశ్వాసురాలై ఉంటుంది. ఇక్కడ హన్నా గొడ్రాలుగా ఉన్నప్పుడు పిల్లలు కనక పూర్వము ప్రభు సన్నిధానంలో ప్రార్థించినటువంటి హన్నాకు దేవుడు, హన్నా అడగడం అనేది నిస్వార్థంగా అడిగింది. గర్భఫలము ఇస్తే నీకే ప్రతిష్ఠిస్తాను అన్నటువంటి ఆశతో అడిగింది. దేవుని ప్రవక్తను కనినట్టుగా చూస్తున్నాము మనము. నేటి దినంలో గొడ్రాలుగా ఎంతమంది అయితే ఉన్నారో, పిల్లలు లేక ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా హన్నా వలె నిరీక్షణ కలిగి నేను గర్భవతిని అనేటువంటి నమ్మకాన్ని ఉంచి ప్రభువా ఈ బిడ్డను నీకు ఇస్తాను అని ఒక నమ్మకంతో ఒక గురి కలిగి ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా మీకు గర్భఫలంలో ఇస్తాడు. దేవుని కొరకు బిడ్డల్ని సమర్పించండి. హన్నా ఆ విధంగా సమర్పించి దేవుని సన్నిధానంలో తన మొక్కుబడిని చెల్లించింది.
పిల్లలు పుట్టక ముందుకు దేవుని సన్నిధానంలో ప్రార్థించిన హన్న తన ప్రార్థనను ఫలితాన్ని పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. రెండవదిగా మనము చూస్తున్నట్లయితే పిల్లలు పుట్టాక ప్రార్థించినటువంటి తల్లిని చూద్దాము. పిల్లలు పుట్టిన తర్వాత ప్రార్థించినటువంటి తల్లి ఎవరు అంటే సలోమి. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము మనము చూద్దాము. నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండా సెలవిమ్మని ఆయనతో అనెను. సలోమి తన కుమారుల కోసం అడుగుతుంది. నీకేమి కావాలని దేవుడు అడిగినప్పుడు నా ఇద్దరు కుమారులలో ఒకరు నీ కుడివైపు ఒకరు నీ ఎడమ వైపు కూర్చుండడానికి సెలవిమ్మని అడుగుతుంది ఇక్కడ సలోమి. సలోమి అనగా సమాధానమని అర్థము వచ్చుచున్నది. పిల్లలు పుట్టిన తర్వాత దేవుని యొక్క సేవ కొరకు వారిని సమర్పించి ప్రభు సన్నిధానంలో ప్రార్థించినటువంటి తల్లి సలోమి అయి ఉంటుంది. కుమారుల పేర్లు, సలోమి యొక్క కుమారుల పేర్లు యోహాను, అదేవిధంగా యాకోబు అయి ఉంటున్నారు. మహిమ రాజ్యంలో తన కుమారులకు స్థానము కావాలని కోరినటువంటి తల్లి ఈ యొక్క సలోమి అయి ఉంటుంది. యేసుక్రీస్తు శిష్యులలో ప్రఖ్యాతి పొందినటువంటి ఈ తల్లి కుమారులు, యేసుక్రీస్తు శిష్యులలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ యొక్క కుమారులు ఈ యొక్క కుమారులై ఉంటున్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు కొరకు ప్రాణము పెట్టి హతసాక్షులుగా మృతి చెందినటువంటి వారు యోహాను, యాకోబులై ఉంటున్నారు. దైవరాజ్యానికి హతసాక్షులై దైవరాజ్యానికి వారసులైనట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. హతసాక్షులై వీరు ఎప్పుడైతే దైవరాజ్యానికి వారసులై ఉన్నారో ఈ యొక్క తల్లి ప్రార్థన అనేది ఫలించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తల్లి యొక్క ప్రార్థన ఫలించినట్టుగా మనము చూస్తున్నాము. సలోమి యొక్క ప్రార్థన. సలోమి కుమారులే కాదు దైవరాజ్యంలో ఉంది. ఇక్కడ సలోమిని చూసినట్లయితే కూడా యేసు శిలువ చెంత ఈ తల్లిని మనము చూడొచ్చు. యేసు క్రీస్తు యొక్క శిలువ చెంత ఈ సలోమిని కూడా మనము చూడవచ్చు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థాన ప్రత్యక్షత అనుభవించినప్పుడు వారిలో ఈ యొక్క సలోమి కూడా ఒకరై ఉంటున్నారు. కుమారులతో పాటు సలోమి కూడా ప్రార్థనా పరురాలై ఉంటుంది. క్రీస్తును ప్రేమించినటువంటి తల్లి అయి ఉంటుంది.
యోహాను పత్మాసు ద్వీపంలో దైవ ప్రత్యక్షతను అనుభవించి ప్రకటన గ్రంథాన్ని రాశాడు. యేసు కోసము హతసాక్షిగా మృతి చెందినట్టుగా చూస్తున్నాము యోహానును. అదేవిధంగా అపొస్తలుల కార్యంలో మనము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించెను అని వాక్యము మనకి వివరిస్తుంది. యేసు శిష్యులలో మొట్టమొదటి హతసాక్షిగా మృతి పొందినటువంటి వ్యక్తి యాకోబు అయి ఉంటున్నాడు. యేసుక్రీస్తు శిష్యులలో మొట్టమొదటి హతసాక్షి అయినటువంటి వ్యక్తి యాకోబు అయినట్టుగా చూస్తున్నాము. పత్మాసు ద్వీపంలో దైవ ప్రత్యక్షతను కలిగి ప్రకటన గ్రంథాన్ని రాసి హతసాక్షుడయ్యాడు యోహాను. యేసు కోసము శిరచ్ఛేదనము చేయబడినటువంటి వారు పరలోకంలో ఉంటారు అని ప్రకటన గ్రంథము మనకు ఇరవైవ అధ్యాయము నాలుగో వచనము వివరిస్తోంది. శిరచ్ఛేదనము చేయబడినటువంటి వారు పరలోక రాజ్యంలో ఉంటారు అని. ఇక్కడ ఈ యోహాను అదేవిధంగా యాకోబు ఇద్దరు కూడా పరలోకంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. తల్లి యొక్క కోరిక, తల్లి యొక్క ప్రార్థన ఫలించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యోహాను యాకోబుల యొక్క తండ్రి జెబెదయి అయి ఉంటున్నారు. క్రైస్తవ కుటుంబాలలో తల్లి యొక్క పా పాత్ర అనేది చాలా విశిష్టమైనదిగా ఉంది. హన్నా పిల్లలు పుట్టక ముందుకు ప్రార్థించింది, కుమారుణ్ణిస్తే నీ కొరకే నేను ప్రతిష్ఠిస్తా అని. ఇచ్చిన మాటతో ప్రవక్తను సమూయేలు ప్రవక్తను కని దైవ సన్నిధిలో దైవ సన్నిధిలో తనను అప్పగించినట్టుగా చూస్తున్నాము. పిల్లలు పుట్టిన తర్వాత యోహాను యాకోబుల యొక్క తల్లి దేవుడి యొక్క సన్నిధానంలో స్థానము కావాలి తన పిల్లల కొరకమని కోరింది. అదేవిధంగా హతసాక్షులైనటువంటి యోహాను యాకోబులు పరదేశంలో ఉన్నట్టుగా చూస్తున్నాము. తల్లి యొక్క ప్రార్థన ఫలించినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే పిల్లలు చావక పూర్వము ప్రార్థించినటువంటి తల్లి. పిల్లలు చావక ముందు ప్రార్థించినటువంటి తల్లి ఎవరు అంటే హాగరు అయి ఉంటుంది. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మనము ఆరో వచనము చూద్దాం. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము చూద్దాము. ఆమె యొక్క పొద కింద ఆ చిన్నవాణ్ణి పడవేసి ఈ పిల్లవాణ్ణి చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. ఇక్కడ హాగరు ఆ యొక్క పిల్లవాణ్ణి చావు నేను చూడలేను అనుకొని వింటి వేత దూరంలో అకురాన్ని పెట్టి ఆమె ఎలుగెత్తి ఏడ్చింది అని వాక్యము మనకి వివరిస్తుంది. ఈ యొక్క హాగరు శారా యొక్క దాసి అయి ఉంటుంది. అదేవిధంగా ఐగుప్తురాలైనటువంటి హాగరు ఐగుప్తురాలైనటువంటి హాగరు శారా యొక్క దాసి అయి ఉంటుంది. ఈమె అబ్రహాము యొక్క ఉపపత్ని అయి ఉంటుంది.
హాగరు అనేటువంటి పేరుకు దేశ దిమ్మరి అని అర్థము వచ్చుచున్నది. హాగరు అనగా దేశ దిమ్మరి అని అర్థము వచ్చుచున్నది. తన యజమానుని నుండి దూరంగా వెళ్తూ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. తన యజమాను నుండి హాగరు దూరంగా వెళ్తున్నట్టుగా మనము చూస్తున్నాము. బెయేర్షెబా అరణ్యములో పిల్లవానితో అటు ఇటు తిరుగుతూ పిల్లవానితో అటు ఇటు తిరుగుతూ ఉంది. కారణం ఏంటి అంటే, ఆ విధంగా ఆమె హాగరు అటు ఇటు తిరగడానికి కారణం ఏంటి అంటే, తన కుమారుడు ఎక్కడ చనిపోతాడన్నటువంటి భయంతో ఆమె అటు ఇటు తిరుగుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ పిల్లవాడు చావక పూర్వము తల్లి కన్నీటితో ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. మింటి వేత దూరంలో ఆ పిల్లవాడిని కూర్చోబెట్టి ఆమె ఎలుగెత్తి ఏడ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె పిల్లవాడు చావక మునుపు కన్నీటితో ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క పిల్లవాడిని చావు నేను చూడలేనని, ఆ పిల్లవాని యొక్క చావును నేను చూడలేనని ఈమె భావించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ తల్లి ప్రార్థనను, అదేవిధంగా ఆ యొక్క కుమారుని యొక్క ప్రార్థనను ప్రభువు ఆలకించినట్టుగా మనము చూస్తున్నాము. తల్లి ప్రార్థనను అదేవిధంగా కుమారుని యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించినట్టుగా చూస్తున్నాము. దేవుడు తన యొక్క తల్లి యొక్క కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊటను చూస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు తల్లి యొక్క కన్నులు తెరవడం ద్వారా ఆమె నీళ్ల ఊటను చూస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. మనము కూడా మన పిల్లల యొక్క రక్షణ కొరకు మనము ప్రార్థించాలి. క్రీస్తులో వారి భవిష్యత్తు కొరకు మనము ప్రార్థించాలి. తల్లి తన యొక్క పిల్లల కొరకు ప్రార్థిస్తుందో, ఏ తల్లి అయితే తన పిల్లల కొరకు ప్రార్థిస్తుందో ఆ యొక్క పిల్లలు దీవించబడినటువంటి వారుగా ఉంటారు, ఆశీర్వదించబడినటువంటి వారుగా ఉంటారు. మనకు విలాప వాక్యంలో రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము వివరిస్తుంది. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టము, నీళ్లను కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము అని. తల్లులమైనటువంటి మనము రే మొదటి జామున లేచి ప్రభు సన్నిధానంలో నీళ్లను కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరించాలి. మన పసిపిల్లల యొక్క ప్రాణముల కొరకు మన చేతులను ఆయన తట్టు ఎత్తి మనము ప్రార్థించవలసిన వారమై ఉండాలి అని వాక్యము మనకి వివరిస్తుంది. మన పిల్లల కొరకు ప్రతి తల్లి కూడా, మన పిల్లల కొరకు ప్రతి తల్లి కూడా కన్నీటి ప్రార్థన చేయాలి. హన్నా ప్రార్థన చేసింది గొడ్రాలుగా ఉన్నప్పుడు కుమారుని కని ప్రవక్తగా ప్రభు యేసుకు యెహోవా దేవుడికి సమర్పించింది. సలోమి పిల్లలు కంది, కనిన తర్వాత ప్రార్థన చేసింది. వారిని దేవుని సన్నిధానంలో ఉంచాలనుకుంది. హతసాక్షులైనటువంటి యోహాను యాకోబులు పరదేశంలో ఉన్నట్టుగా చూస్తున్నాము.
పిల్లవాడు చనిపోతాడేమో అన్నటువంటి భయం కలిగి తల్లి ప్రార్థించింది. తన కుమారుణ్ణి దేవుడు రక్షించినట్టుగా మనము చూస్తున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే పిల్లలు చనిపోయాక ప్రార్థించినటువంటి తల్లిని మనము చూద్దాము. పిల్లలు చనిపోయినాక ప్రార్థించిన తల్లి ఎవరు అంటే రిస్పా అయి ఉంటుంది. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదవ వచనము. అయ్యా కుమార్తెయగు రిస్పా గోనె పట్ట తీసుకొని కొండపైన పరుచుకొని కోతకాల ఆరంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరుల మీద కురియు వరకు అచ్చటనే ఉండి పగలు ఆకాశ పక్షులను వాటి మీద వాలకుండను, రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండాను వాటిని కాచుచుండగా అని వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అయ్యా అనువాని కుమార్తె అయి ఉంటుంది ఈ యొక్క రిస్పా. అదేవిధంగా సౌలు యొక్క ఉపపత్ని అయి ఉంటుంది రిస్పా. రిస్పా అనేటువంటి ఆ మాటకు, ఆ పేరుకు అర్థం ఏంటంటే వేడెక్కిన రాయి అని అర్థం వస్తుంది. రిస్పా అనగా వేడెక్కినటువంటి రాయి అని అర్థము. పేరునకు తగ్గట్టుగానే పేరుకు తగ్గట్టుగానే ఈమె ప్రార్థన ప్రభావంతో నింపబడినటువంటి మహిళ అయి ఉంటుంది. ప్రార్థన ప్రభావంతో నింపబడినటువంటి మహిళగా ఉండి ఉన్నట్టుగా చూస్తున్నాము మనము రిస్పాను. గిబియోనీయుల యొక్క కోరికే మేరకు సౌలు కుమారులలో ఏడుగురిని యెహోవా సన్నిధానంలో ఎక్కడ ఉరి తీయబడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క గిబియోనీయుల యొక్క కోరిక మేరకు సౌలు యొక్క ఏడుగురు కుమారులను యెహోవా సన్నిధానంలో ఉరి తీసినట్లుగా మనము చూస్తున్నాము. ఉరి తీయబడ్డట్టుగా చూస్తున్నాము. సౌలు యొక్క దోషము పిల్లల మీదకి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు యొక్క దోషము ఆ యొక్క పిల్లల మీదకి వచ్చినట్టుగా చూస్తున్నాము. ఆ యొక్క ఏడుగురులో మిస్పా కుమారులు ఇద్దరు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క సౌలు కుమారులు ఏడుగురులో ఈ రిస్పాకు ఈ చనిపోయిన ఉరి తీయబడినటువంటి ఆ ఏడుగురులో రిస్పా యొక్క కుమారులు ఇద్దరు అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒకని పేరు అర్మోని, అంటే నగర సంబంధి అని అర్థము. ఒకని పేరు అర్మోని, అర్మోని అనగా నగర సంబంధి అని అర్థము. రెండవ వాని పేరు మెఫిషోబోతు. ఈ యొక్క మెఫిషి మెఫిషిబోతు అనేటువంటి పేరుకు అర్థం ఏంటంటే నాశనకరమైన అనుమానం అని అర్థము. మెఫీ బోషేతు అనగా అర్థము ఏంటి అంటే నాశనకరమైన అవమానం అని అర్థమై వస్తుంది.
ఉరితీయబడి ఈ యొక్క కొండ మీద ఉంచబడినటువంటి ఈ ఏడుగురి విషయమై, ఉరి తీయబడి కొండపైన ఉంచబడినటువంటి ఈ ఏడుగురు కుమారుల విషయమై ఈమె శ్రద్ధ కలిగి కొండ మీదకి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. చనిపోయినటువంటి తన కుమారుల కొరకై ఆమె కొండ మీదకి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. వీరి యొక్క మృతదేహాలను ఆమె కాచినట్టుగా చూస్తున్నాము. పగలు ఆకాశ పక్షులు రాకుండా, రాత్రి క్రూర మృగాలు రాకుండా ఆమె కాపలు కాసినట్టుగా మనము చూస్తున్నాము. కాపరి సంఘాన్ని ఏ విధంగా కాస్తాడో తల్లి కుటుంబాన్ని కూడా ఆ విధంగా కాస్తుంది. కాపరి సంఘాన్ని ఏ విధంగా అయితే కాస్తాడో తల్లి కూడా, ప్రతి తల్లి కూడా తన కుటుంబాన్ని ఆ విధంగా కాసేటువంటిదిగా ఉండి ఉంటుంది. ఈమె జరిగించినటువంటి మూడు ముఖ్యమైనటువంటి ఇక్కడ కార్యాలను మనము చూద్దాము. మొదటిగా చూసినట్లయితే ఆమె గోనె పట్ట తీసుకుంది. వాక్య భాగంలో ఆమె గోనె పట్ట తీసుకుంది. గోనె పట్ట అనేది పశ్చాత్తాపానికి సాదృశ్యమై ఉంటుంది. ప్రార్థన జీవితానికి గుర్తుగా ఉండి ఉంటుంది. గోనె పట్ట పశ్చాత్తాపానికి సాదృశ్యంగా ఉంటుంది. అదేవిధంగా ప్రార్థన జీవితానికి సాదృశ్యంగా ఉండి ఉంటుంది. తన యొక్క పిల్లలను తగిన విధంగా తన యొక్క పిల్లలను తగిన విధంగా పెంచలేకపోయానన్నటువంటి ఆ యొక్క తపనలో ఈ యొక్క రిస్పా అక్కడ ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. తన యొక్క పిల్లలు సరి అయిన విధంగా పెంచలేదన్నటువంటి ఆలోచన, పశ్చాత్తాపము కలిగే ప్రార్థనతో ఆమె అక్కడ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఆమె కొండపైకి వెళ్ళింది. కొండ ప్రార్థనకు సాదృశ్యమై ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు కొండల పైననే ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే ఆమె రాత్రి బవళ్ళు కాపాడినట్టుగా చూస్తున్నాము. దావీదు మహారాజు ఈమె యొక్క ఆ మౌన పోరాటాన్ని గూర్చి విని ఆమెకు న్యాయం చేసినట్టుగా మనము చూస్తున్నాము. హన్నా గర్భానికి పూర్వమే గొడ్రాలుగా ఉన్నప్పుడే ప్రభు సన్నిధానంలో మగ పిల్లవాడిని ఇయ్యమని, నీ కొరకే నేను ప్రతిష్ఠిస్తానని చెప్పి సమూయేలును పొందుకొని దేవునికి ప్రతిష్ఠించినట్టుగా చూస్తున్నాము. సమూయేలు ప్రవక్తను. సలోమి పిల్లలను కనిన తర్వాత దేవుడి సేవ కొరకు సమర్పించి దేవుని రాజ్యంలో వారు ఉండాలని ప్రభును కోరింది. యోహాను యాకోబులు హతసాక్షులై పరలోకంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. హాగరు తన పిల్లవాడి యొక్క చావు చూడలేనని కన్నీరు కార్చి తన బిడ్డను రక్షించుకున్నట్టుగా చూస్తున్నాము. మరణమైన తర్వాత రిస్పా తన కుమారుల కొరకు గోనెపట్ట కట్టుకొని కొండపైకి వెళ్ళి పశ్చాత్తాపపడి తన యొక్క కొడుకుల విషయంలో న్యాయము తీర్చుకున్నట్టుగా చూస్తున్నాము.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా మర్చునా, తన చంటి పిల్లను మర్చునా? ఏ వారైనా మర్చెదరు గాని నేను నిన్ను మరువను అని మన దేవుడు చెప్తున్నాడు. స్త్రీ తన గర్భంలో పుట్టినటువంటి బిడ్డను మర్చిన వారైనా మరుస్తారేమో కానీ నేను నిన్ను మరువను అని దేవుడు మనతో చెప్తున్నాడు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మరవనటువంటి దేవుడై ఉంటున్నాడు. మనల్ని విడువనటువంటి దేవుడై ఉంటున్నాడు. హన్నా కన్నా మిన్న అయినటువంటి దేవుడై ఉంటున్నాడు. సలోమి కంటే శ్రేష్టమైనటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. మనలో ఎవ్వరికి కూడా ఎప్పుడు కూడా ఏమి జరగకుండా మనల్ని కాపాడేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక తల్లులను మనం చూసాము, హన్నాను, సలోమిని, హాగరును, రెస్పాని. వాళ్ళ వాళ్ళ బిడ్డల కొరకు వాళ్ళ యొక్క ప్రార్థనలు చేసి ఫలితాన్ని పొందుకున్నట్టుగా చూస్తున్నాము. మనము మన బిడ్డల రక్షణ కొరకు, మన బిడ్డలు క్రీస్తులో వారి యొక్క భవిష్యత్తు కొరకు మనము కన్నీళ్లు కార్చాలి. రేయి మొదటి జామున లేచి మన హృదయాన్ని కుమ్మరించి మన పసిబిడ్డల ప్రాణము కొరకు ఆయన తట్టు మన చేతులెత్తి ప్రార్థించాలి. మనము ప్రార్థించేటువంటి తల్లులుగా ఈ లోకంలో ఉండాలి. ఒకవేళ తల్లిగా నువ్వు మర్చిపోయినా కూడా దేవుడు నేను మరువను అంటున్నాడు. తల్లి తన గర్భంలో పుట్టిన బిడ్డను కరుణింపకుండా మర్చిన వారైనను మర్చుతుగా నేను నిన్ను మరువను అని మనల్ని విడవని ఎడబాయని దేవుడు మనకు తోడై ఉన్నాడు. తల్లులమైన మనము పిల్లల రక్షణ కొరకై వారి భవిష్యత్తు కొరకై కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. హన్నా వలె, సలోమి వలె ఉండేటువంటి తల్లులుగా మనం ఉందాము. ప్రభు రాజ్యము కొరకు ప్రకటించేటువంటి బిడ్డలుగా తయారు చేద్దాము. మన బిడ్డల్ని దేవుని కొరకు ప్రయాసపడేటువంటి బిడ్డలుగా తయారు చేద్దాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా, తల్లులైన మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో దేవుడు ఫలింపచేయును గాక. ఆమేన్.